హలో వ్యూవర్స్, అలసంద గారెలు నేను ఎట్లా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా వేసుకోవచ్చు. చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి, అంతే ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి. మరి ఫస్ట్ అయితే అలసందల్ని శుభ్రంగా కడిగి 7-8 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా 7-8 గంటలు నానబెట్టిన తర్వాత ఈ విధంగా మెత్తగా అయితే వీటిని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా రుబ్బి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు కూడా మొత్తం వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవే ఇంగ్రీడియంట్స్. ఇది మొత్తం కలగలిసేలాగా కలుపుకొని చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కవర్ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. గారెలు ఒత్తుకుంటే మనకు తీసేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని గారెలాగా ఒత్తేసుకోవడమే. ఈ విధంగా అన్నిటిని చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా క్రంచీగా ఉంటాయి అన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకొని మనం ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టి తొందరగా వేయించితే లోపల సరిగా ఉడకదన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి నెమ్మదిగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగినాక తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వేగిందో, అంతే రుచిగా కూడా ఉందన్నమాట. చూసారు కదా, వీటన్నిటిని డిష్ అవుట్ చేసుకోవడమే. దీన్ని చికెన్ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.